Prakasam barrage వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. పడవలను కట్ చేసి రోప్లతో లాగేందుకు సిబ్బంది యత్నిస్తున్నారు. పడవలను 2 నుంచి 3 రోజుల్లో ఒడ్డుకు చేర్చే అవకాశం కనిపిస్తోంది. హెవీ వెయిట్ బోట్స్ కావడంతో కట్ చేసేందుకు సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. ప్రకాశం బ్యారేజీ వద్ద బోట్ల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. పడవలను కట్ చేసి రోప్లతో లాగేందుకు సిబ్బంది యత్నిస్తున్నారు. పడవలను 2 నుంచి 3 రోజుల్లో ఒడ్డుకు చేర్చే అవకాశం కనిపిస్తోంది. హెవీ వెయిట్ బోట్స్ కావడంతో కట్ చేసేందుకు సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఇక ప్రకాశం బ్యారేజీ వద్ద బోట్స్ను వెలికి తీసే చర్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ హరీష్ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Harish.
Prakasam barrage వద్ద చిక్కుకున్నటువంటి బోట్లను బయటకు తీసేటువంటి ప్రక్రియ ఈ రోజు ఐదో రోజుకు చేరుకుంది. మొదటి రోజు పెద్ద ఎత్తున క్రేన్స్ ని ఉపయోగించి బోట్లను కదిలించేందుకు ప్రయత్నం చేశారు. అయితే ఒక అంగుళం కూడా బోటు కదలలేదు. దీంతో ఎక్కడికక్కడ బోట్స్ ని కట్ చేయాలని చెప్పి నిర్ణయానికి వచ్చారు. కాకినాడ, విశాఖపట్నం నుంచి ప్రత్యేక టీమ్స్ ని రంగంలోకి దింపారు. అక్కడ వాళ్ళందరూ కూడా బోట్స్ ని కటింగ్ చేసేటువంటి పనిలో ఉన్నారు. వాటర్ లోకి వెళ్లి వాటర్ వెల్డింగ్ చేసి బోట్స్ ని కటింగ్ చేయడం ద్వారా ఏ ముక్క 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 బోట్ ని తీసేసి అక్కడ వాటిని ఏ పార్ట్ ఆ పార్ట్ విడదీసిన తర్వాత బోట్స్ ని బయటకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు ఒక బోట్ ని కట్ చేసిన తర్వాత దాన్ని పార్ట్స్ ని బయటకు తీసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఈ రోజు కూడా రెస్క్యూకి సంబంధించినటువంటి ఆపరేషన్ జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఈ రోజు రేపు ఎట్టి పరిస్థితుల్లో పనులు పూర్తి చేయాలన్నటువంటి ఒక నిర్ణయంతో ఇరిగేషన్ యంత్రాంగం అంతా ఉంది. ప్రైవేట్ టీమ్స్ ని కూడా రంగంలోకి దింపారు. ఇంకోవైపు స్థానికంగా ఉన్నటువంటి జాలర్లు, మత్స్యకారుల సహకారంతో కూడా ఇప్పుడు ఈ బోట్ ని బయటకు తీసేటువంటి ప్రయత్నం, ఎటువంటి ఒత్తిడి పడకుండా బ్యారేజీ పటిష్టత పైన ఎటువంటి ఆందోళన లేకుండా చేసేందుకు అధికార యంత్రాంగం కొంచెం ఆలస్యమైనా సరే సేఫ్ గా బ్యారేజీ సేఫ్టీని దృష్టిలో పెట్టుకుని బ్యారేజీ వద్ద గేట్స్ వద్ద 67, 68, 69 గేట్ల వద్ద చిక్కుకున్నటువంటి బోట్స్ ను 4 బోట్స్ ను బయటకు తీసేటువంటి ప్రయత్నం ఈ రోజు కూడా కొనసాగేటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తోంది. Pavan.
Right, thank you Harish.